నల్లారి రమేష్ నాయుడు అనే వ్యక్తి మొన్నటికి మొన్న ఎస్సీ ఎస్టీలను అవహేళన చేసే విధంగా మాట్లాడిన విధానంపై మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ చేస్తున్న విధానాలపై అతను మాట్లాడుతూ, మరి ఎంపీ గారు పార్లమెంటులో ఏదైతే బోయల్ని ఎస్టీలే కలపాలని చర్చను లేవబెట్టి ఆ చర్చ గురించి మాట్లాడుతూ విషయాన్ని మనందరం గమనించాం. అదే విషయాన్ని ఈ రమేష్ నాయుడు అనే వ్యక్తి వక్రీకరిస్తూ, మీరు ఎంపీగా ఉండేది జిల్లాకు నిధులు కనరాండి, జిల్లాలో ఉన్నటువంటి సాగు అదేవిధంగా వివిధ సందర్భాల్లో అయినా చేస్తున్న అభివృద్ధిపై మాట్లాడుతూ, ఇవి కాదు నువ్వు చేయాల్సింది, జిల్లాకి అభివృద్ధి చేయండి, అంతేగాని మీకు ఏమీ పని పాట లేనట్లు పార్లమెంట్లో ఎస్సీ ఎస్సీలకు చేర్చండి, ఎస్టీలకు చేర్చండి అనే విధానాన్ని ఆయన వక్రీకరించడం జరిగింది. మరి రమేష్ నాయుడు గారికి మేము ప్రశ్నిస్తున్నాం, అయ్యా రమేష్ నాయుడు గారు, మీరు ఎస్సీ ఎస్టీలు అంటే మీకు సరిపోదా? మరి మేము విన్నాం మీరు మానవ హక్కుల సంఘానికి జాతీయ మరి రాష్ట్ర నాయకులు అంట. మరి మానవ హక్కుల సంఘంలో మీరు సభ్యులుగా ఉంటే మీరు మానవ హక్కులు ప్రతి ఒక్కరి సమానంగా చూడాలనే బాధ్యత మీ పైన లేదా? మరి మానవ హక్కుల సంఘంలో మీరు ఎందుకు పనిచేస్తున్నారు? మీరు సంఘాలు అడ్డం పెట్టుకుని ఇదేనా మీరు ఎస్సీ ఎస్టీలపై మీరు ఇట్లా మీ యొక్క కక్షను బయటకు పెట్టేది? మరి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. మీరు ఏది మాట్లాడుతున్నారో, ఏ చర్చిస్తున్నారో మీకు రాజకీయంగా ఉంటే ఎంపీ గారిపై మీరు చర్చించండి. వివిధ చర్చల్లో అందరూ కూడా పాల్గొంటారు. మీరు ఎంపీ గారితో పోరాడండి. గతంలో అనేక రాజకీయ పార్టీల మాదిరిగా మీరు కూడా పోరాడండి. అంతేగాని ఒకవేళ మీరు అదే పనిగా ఎంపీ గారిపై, ఎంపీ గారు ఏదైతే ఎస్టీలకు చేర్చాలని బీసీ వాళ్ళని చేసిన వ్యాఖ్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అని అవహేళన చేస్తే ఖబర్దార్, నువ్వు అనంతపురం లేక నువ్వు రాలేవు, ఎస్సీ ఎస్టీల పైన ఖచ్చితంగా పోరాటం కొనసాగిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొన్నటి రోజున విజయవాడలో ప్రజాసమితి పార్టీ ఉపాధ్యక్షుడు నల్లాని రమేష్ నాయుడు గారు మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీకి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ను కూడా నీరుగార్చే ధోరణిలో ఈ సొసైటీ ముందుకు నడుస్తుంది. దానికన్నా ముందుగా బీసీలను ఎస్టీలకి చేర్చాలనే ఒక ఆలోచనతో గౌరవ ఎంపీ గారు అంబికా లక్ష్మీనారాయణ గారు మాట్లాడడం జరిగింది. ఇందులో నల్లాని రమేష్ నాయుడు గారికి ఎలాంటి తప్పిదం కనపడిందో మాకైతే అర్థం కావట్లేదు. ఎస్సీ ఎస్టీలకి చేర్చేది కాదు, నిధులు తీసుకురావాలని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. ఒక ఎంపీ క్యాడర్లో ఉండి నిధులు తీసుకొచ్చే ఆలోచన ఆయనకు ఉంటుంది సార్. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మీరు ఎస్సీ ఎస్టీలని అపహేళన చేస్తూ మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళితుడు కూడా గమనిస్తూ ఉంటారు. సరే ఆలోచించాల, మీరు కూడా అనంతపురం జిల్లా వాసే. మీరు విజయవాడ నుంచి తాడిపత్రికి వచ్చి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నారేమో, అట్లా ఆలోచన పెట్టుకోవద్దండి. దళితుల గురించి అపహేళన చేస్తూ మాట్లాడడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈరోజు మీరు కూడా మీ ఆశలు ఏమన్నా ఉంటే మీరు కూడా పత్రికా విలేకరుల ద్వారా మమ్మల్ని కూడా ఎస్సీలకి ఎస్టీలకి కలపండి అని మాట్లాడడం తప్ప ఈ స్వేచ్ఛ భారత స్వతంత్రంలో కూడా మీరు ఒక స్వచ్ఛమైన స్వేచ్ఛ స్వతంత్ర హక్కుని మీరు మాట్లాడడం చాలా తప్పిదం. ఒకసారి నల్లాని రమేష్ నాయుడు గారు ఆలోచించండి. మీరు కూడా ఒక పార్టీకి రాష్ట్ర ప్రజా ప్రతినిధి. ఇంకొకసారి ఈరోజు ఎస్సీ ఎస్టీలు అన్నట్టు రేపు పొద్దున ఎక్కడ ఏ ప్రెస్ మీట్ పెట్టి మీరు అనంతపూర్లోకి రావాలనుకున్నారో, మీరు అనంతపూర్లోకి రావాలనుకుంటే ఈరోజు మీరు ఇచ్చిన మాట వెనక్కి తీసుకోండి. అలాగే ఈ మీడియా బృందం ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అనంతపురం ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేస్తున్నాం. సార్ ఒక్కసారి ఆలోచించండి. దళితులు దళితుల జాతి, దళిత జాతిని ఏ విధంగా తొక్కుతున్నారో ఒకసారి ఆలోచించండి. ఈ వక్రీకరణ చేసిన ఎస్సీ ఎస్టీల గురించి తప్పిదాలు మాట్లాడిన నల్లాని రమేష్ నాయుడు గారిని వెంటనే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడుతూ అరెస్ట్ చేయండి. లేకపోతే పెద్ద పెద్ద ఎత్తున ఆందోళనలు, రాస్తారోకాలు, ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖం ద్వారా తెలియజేస్తూ.
ఈరోజు జరిగినటువంటి విజయవాడలో నల్లాని రమేష్ నాయుడు అన్నగారు ఎస్సీ ఎస్టీలను కించపరిచే విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే మీకు ఏదైనా రాజకీయ పరంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే అది రాజకీయ పరంగా చూసుకోవాల్సిన చూసుకోవాలని నేను మీకు హితబోధ చేస్తూ ఉన్నాను. ఇలాంటి వ్యాఖ్యలు ఒక మంచి పదవిలో ఉండి మీరు అనడం చాలా సిగ్గుచేటు. ఇలాంటివి మరొకసారి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిందిగా ఈ మీడియా పూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకనగా చాలా మీరు వచ్చేసి గతంలో హ్యూమన్ రైట్స్ అని చెప్పుకుంటున్నారు. హ్యూమన్ రైట్స్ అంటే అర్థమేమో మీకు ఒకసారి తెలిసిందని నేను కూడా అనుకుంటున్నాను. దాంట్లో ఇలాంటి వ్యాఖ్యలు కూడా, ఇలాంటి మాటలు కూడా మాట్లాడేకి అధికారం లేదు. మీరేదో రాజకీయ కక్షలు మీకు వాళ్ళకు ఉంటే మీరు ఏదైనా ఉంటే పార్టీ పరంగానో లేదంటే వ్యక్తిగతంగా చూసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము. ఎంపీ గారిని విమర్శించాలి విమర్శించాలనుకుంటే మీరు వ్యక్తిగతంగా విమర్శించుకోండి. ఒక ఎస్సీ ఎస్టీలు అనేటువంటి ఒక వరుడు ఎందుకు వాడినారు మీరు? అది మాకు బహిరంగంగా చెప్పాలి. మీరు వెంటనే ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినారు కాబట్టి వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పవలసిందిగా జై భీమరావు భారత్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.
ముఖ్యంగా మొన్నటి దినమనగా ఉమెన్ రైట్స్ స్టేట్లో క్యాడర్ తీసుకొని వర్క్ చేస్తున్నటువంటి వ్యక్తి నల్లారి రమేష్ నాయుడు గారికి సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. చూడండి రమేష్ నాయుడు గారు, మీరు ఎస్సీ ఎస్టీలని సులభంగా మాట్లాడడం గాను, వాళ్ళని తక్కువ చేసి మీరు మైండ్లో పెట్టుకోవడం గాను కరెక్ట్ కాదు. ఈరోజు ఎస్సీ ఎస్టీలు అంటే ఒక శక్తమైన విధానమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వాళ్ళు కూడా మేమేం తక్కువ కాదు, మీరేమి ఎక్కువ కాదు. కానీ ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన భారత గడ్డ పులిబిడ్డల ఆయన ముందుకొచ్చి మరి ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో మహా మహా మేధావులు చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉండిండొచ్చు. మరి అట్లాంటి వాళ్ళు ఎవరు ముందుకు రాకపోతే దళిత కుటుంబంలో పుట్టినటువంటి భారత శిల్పి అట్లాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వచ్ఛంగా ఆయన మన భారతదేశానికి ఒక ఆయుధంలా స్వతంత్రాన్ని అమలు చేశారు. మరి అట్లాంటి ప్రక్రియలో మనమంతా ఈరోజు స్వేచ్ఛగా ఉన్నాము అంటే ఆయన పెట్టిన ఆశయాలు, ఆయన రాసిన రాజ్యాంగము, ఆయన రిజర్వేషన్లని మనమంతా కూడా సద్వినియోగం చేసుకుంటున్నాము. మరి మీరు దళితుల్ని తక్కువ చేసుకొని చిన్న చూపుగా మీరు టార్గెట్ చేస్తే జరగబోయే రోజుల్లో మీరు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులను కూడా గద్దె దింపుతాము.